ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ వైజీ బైబిల్ క్విజ్. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. అబ్రాహాము ఎండవేళలో గుడారపు ద్వారమందు కూర్చున్నప్పుడు ఎంతమంది మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి? ఏ ఇద్దరు, బి ముగ్గురు, సి ఐదుగురు, డి ఏడుగురు. అబ్రాహాము ఎండవేళలో గుడారపు ద్వారమందు కూర్చున్నప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అబ్రాహాము ముగ్గురు మనుష్యులను కాళ్ళు కడుగుకొని ఎక్కడ అలసట తీర్చుకోమన్నాడు? ఏ గుడారములో, బి వనములో, సి చెట్టు క్రింద, డి కొండ మీద. అబ్రాహాము ముగ్గురు మనుష్యులను కాళ్ళు కడుగుకొని చెట్టు క్రింద అలసట తీర్చుకోమన్నాడు. అబ్రాహాము గుడారములోనున్న సారా యొద్దకు వెళ్ళి ఎన్ని మానికల మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చేయమని చెప్పాడు? ఏ రెండు, బి ఏడు, సి మూడు, డి నాలుగు. అబ్రాహాము గుడారములోనున్న సారా యొద్దకు వెళ్ళి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చేయమని చెప్పాడు. అబ్రాహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఎవరికి అప్పగించెను? ఏ పనివానికి, బి శారాకి, సి కుమారునికి, డి ముగ్గురు మనుష్యులకి.
అబ్రాహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి పనివానికి అప్పగించెను. అబ్రాహామును సారాయును ఎంతకాలము గడిచిన వృద్ధులై ఉండిరి? ఏ కొద్ది కాలము, బి కొంతకాలము, సి తక్కువ కాలము, డి బహుకాలము. అబ్రాహామును సారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. భోజనము చాలించిన తరువాత ముగ్గురు మనుష్యులు లేచి ఏ వైపు చూశారు? ఏ సొదొమ, బి గొమొర్రా, సి కనాను, డి యోర్దాను. భోజనము చాలించిన తరువాత ముగ్గురు మనుష్యులు లేచి సొదొమ వైపు చూశారు. దేవుడు చివరిగా ఎంతమందిని బట్టి సొదొమ గొమొర్రాలను నాశనము చేయకయుందును అని అన్నాడు? ఏ పది మందిని, బి ఇరువది మందిని, సి ముప్పది మందిని, డి నలుబది మందిని. దేవుడు చివరిగా పది మందిని బట్టి సొదొమ గొమొర్రాలను నాశనము చేయకయుందును అని అన్నాడు.